నలభై ఎనిమిదో అధ్యాయం యిర్మీయా గ్రంథం పదో వచనంలో, యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడగునుగాక. పని చేయకపోవటం పెద్ద నేరం, అశ్రద్ధగా చేయడం ఇంకా నేరం. పని చేయకపోవటం, అశ్రద్ధగా చేయటం శాపగ్రస్తం అట. శపింపబడినవాడు. కంటి తుడుపు పని అంటారు. తుడమంటే ఇలగిలగిలగ చీపురాడించి వెళ్ళిపోవటం, తోమంటే ఇలగిలగిలగ తోమేసి వెళ్ళిపోవటం, కడగమంటే అలాగలగల కడిగేసి వెళ్ళిపోవటం. తండ్రి గూర్చిన ఏ పనైనా నీవు శ్రద్ధగా చేయకుండా ఎగ్గొట్టే మనస్సుతో ఒళ్ళు దాచుకొని చూచుకొని ఏ పని చేయకుండా తప్పించుకుపోయే నీవు అశ్రద్ధగా చేయు అని వంటికంటే ప్రమాదకరమైన వాడు. దేవుని పని అశ్రద్ధగా చేసేవారి కంటే ప్రమాదకరమైన వాడు. ఏ పని చేయరు, పని చెప్తారని వెళ్ళిపోతారు. చాలామంది పనికి రారండి.